హలో అండి, ఈరోజు మన ఛానల్లో కేరళ బనానా చిప్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా బనానాని ఇలా కట్ చేసుకొని ప్యాన్ మీద ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాక ఇట్లా వేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలండి.
చూడండి, ఒకటి వేసుకున్నాక మరొకటి పక్క పక్కన వేసుకోవాలండి. బనానా చిప్స్ ఇలా ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
అన్నీ వేసాక ఒక 5 మినిట్స్ ఇలా వేయించుకున్నాక ఒకవైపు నుంచి ఒక్కొక్కటిగా మరొక సైడ్కి టర్న్ చేయాలండి. ఏదైనా గరిటెతో కానీ అట్ల కాడతో కానీ ఇలా టర్న్ చేసుకోవాలి.
మరొక సైడ్ కూడా వేగేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇప్పుడు దీంట్లోకి పసుపు, ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసాక బాగా వేయించుకున్నాక కారం వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం ముక్కకు పడుతుంది. చూడండి, ఇప్పుడు కారం వేసుకొని ఇది కూడా రుచికి సరిపడా మీరు ఎంత తింటే అంత వేసుకోవాలండి. చూడండి, ఒకసారి మొత్తం కలుపుకొని కారం అంతా ముక్కకు పట్టే వరకు ఒకసారి కలుపుకొని 1 మినిట్ అట్లా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే కేరళ బనానా చిప్స్ రెడీ అండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.